గొప్ప డైమండ్ జ్యువెలరీ సేల్. క్యారెట్ కు నాలుగు వేల రూపాయలు తక్కువ. మేమిచ్చేది ఇంటర్నేషనల్ క్వాలిటీ సర్టిఫికేట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే.
Friends, welcome to QubeTV. Right, so let's learn a simple topic. ఇప్పుడు మనము జనరల్గా ఏం చేస్తుంటామంటే, మనం చూస్తుంటాం, పేపర్ చూస్తుంటాం, లేదంటే బయటికి వెళ్తుంటాం. బయటికి వెళ్ళగానే ఆ షాప్ల పైన చూస్తుంటాం. ఒక షాప్కి వెళ్ళాను నేను ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ ఏముంటుంది? మిల్క్ సోల్డ్ here అంటే మనకు అర్థమవుతుంది, అంటే పాలమ్మబడును ఇక్కడ అని. పాలమ్మబడును అని తెలుగులో రాస్తాడు వాడు, లేదంటే మిల్క్ సోల్డ్ here అని రాస్తాడు. అదే మీరు ఒక న్యూస్ పేపర్ చూశారు, for example Times of India కానీ లేదా డీసీ కానీ ఏదైనా న్యూస్ పేపర్ చూశారు, అక్కడ ఏం రాసి ఉంటుంది? చిన్నగా రాసి ఉంటుంది. అక్కడ ఆ న్యూస్ అనేది చిన్నగా ఉంటుంది. ఏంటది? One killed. Next అలా కాకుండా వాడు రాస్తాడు అక్కడ వన్ ఎలక్ట్రిక్యూటెడ్ అని రాస్తాడు అక్కడ. సో నెక్స్ట్ ఏంటి, మీరు ఒక సెల్ ఫోన్ షాప్కి వెళ్ళారు అక్కడ, ఫర్ ఎగ్జాంపుల్ రిపేర్ అవుతుంది అక్కడ, వాడు ఏం రాస్తాడు? Phones repaired here. ఏంటండి ఫోన్స్ రిపేర్డ్ here? మనకు అర్థమవుతుంది, కానీ ఇక్కడ అది ఏం మిగతాది ఏం కనిపించట్లేదు మనకు. అయినా సరే మనకు అర్థమవుతుంది, ఎందుకంటే వాడు అక్కడ తెలుగులో రాస్తాడు లేదా ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. జనరల్గా మనం చూస్తుంటాం, కానీ మధ్యలో కొన్ని మిస్ అయిపోతుంటాయి అన్నమాట. ఇక్కడ ఏం మిస్ అవుతుంటాయి? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మిల్క్ సోల్డ్ here. ఏం మిస్ అయిందంటే milk is sold here by us. ఇక్కడ ఏంటి? Milk is sold here by us, మా చేత పాలమ్మబడతాయి అని రాయడు వాడు. అంటే రాస్తే అది అసహ్యంగా అసహ్యంగా ఉంటుంది కాబట్టి సింపుల్గా ఏంటి, మిల్క్ సోల్డ్ here అంటే పాలు ఇక్కడ అమ్మబడును అని చాలా షార్ట్ అనమాట అది. సో ఇలా దీన్ని ఇంత పెద్దగా రాస్తే బాగుండదు, అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ is cut చేస్తారు వాళ్ళు. రైట్, నెక్స్ట్ ఏంటి, బై అస్, మా చేతని కట్ చేస్తారు వాళ్ళు. సో షార్ట్గా ఏం చేస్తారు అతను, ఇలా రాసేస్తాడు అతను, మిల్క్ సోల్డ్ here ఇలా. నెక్స్ట్ ఏంటి, పాలు అమ్మబడును ఇక్కడ. సో ఇది చాలా షార్ట్ అనమాట, అంటే షార్ట్ అండ్ స్వీట్. ఇది ఇదేంటంటే ఇది నథింగ్ బట్ ఏంటి, ప్యాసివ్ వాయిస్. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. సో ప్యాసివ్ వాయిస్ అనేది ఏంటంటే రాయడానికి బాగా పనిచేస్తుంది. కొద్దిమంది ఏం చేస్తున్నారంటే ఇది మాట్లాడడానికి బాగా పనిచేస్తుంది. ఇది అఫీషియల్గా డాక్యుమెంట్స్ రాయడానికి, లెటర్స్ రాయడానికి, నోటీసులు రాయడానికి బాగా పనిచేస్తుంది. సో దేనికి పనిచేస్తుంది? Passive voice is used to write notice, letters, documents. So ఈ ప్యాసివ్ వాయిస్ అనేది నోటీస్ రాయడానికి, లెటర్స్ రాయడానికి, డాక్యుమెంట్స్ రాయడానికి, న్యూస్ పేపర్ హెడ్డింగ్స్ రాయడానికి బాగా వాడుతున్నాం. ఇది మాట్లాడడానికి కూడా చాలామంది వాడతారు, కానీ ఇది చాలా యూస్ఫుల్. ఇది వచ్చి ఉండాలి మనకి. సో మీరు న్యూస్ పేపర్ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుంది. ఫస్ట్ ఒక న్యూస్ ఐటమ్ చూద్దాం. టూ కిల్డ్ అనేది న్యూస్ ఐటమ్. అంటే ఏంటి, ఇద్దరు చచ్చిపోయారు అని. సో లేదంటే ఇద్దరు హత్యగావించబడ్డారు అని. సో ఇక్కడ ఏంటి, సో దీన్ని మనం పెంచాలంటే అక్కడ న్యూస్ పేపర్లో ప్లేస్ సరిపోదు కాబట్టి టూ కిల్డ్ అని రాసాడు అతను. సో టూ కిల్డ్ అంటే ఏంటి, Two were killed in an accident at Chintal, Hyderabad. Two were killed లేదా two persons were killed in an accident at Chintal, Hyderabad.
by a car. So ఇలా అతను ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. సో మనకు ఫస్ట్ అర్థం కాదు, అది ఎప్పుడు అర్థమవుతుంది? మీరు డీటెయిల్గా ఆ పేపర్ న్యూస్ మొత్తం చదివినప్పుడే అర్థమవుతుంది. సో టూ కిల్డ్ అంటే ఏంటి? Two were killed. One killed అంటే ఏంటి? One was killed. So one electrical అంటే ఏంటి? వన్ వాజ్ ఎలక్ట్రిక్యూటెడ్ అంటే అతనికి షాక్ షాక్ తగిలింది, షాక్ తగిలి చచ్చిపోయాడు. ఇద్దరు చచ్చిపోయారు యాక్సిడెంట్లో, ఒకరు చచ్చిపోయారు. సో ఇదేంటి? Passive voice. అలాగే స్టూడెంట్ ఫర్ ఎగ్జాంపుల్, సో మనం వింటుంటాం అతను అతను ఇక్కడ రోజు కనిపిస్తాడు అంటే ఏంటి? అతను ఇక్కడ రోజు కనిపిస్తాడు. సో మనమేం రాస్తామంటే, మనమేమనుకుంటామంటే, సో చాలామంది ఏమనుకుంటారు, I can see him daily. ఇది రాంగ్. ఎందుకు? నేను అతన్ని చూస్తాను, నేను అతన్ని చూడగలను, I see him daily అని రా అంటారు. లేకపోతే ఏమంటాం? I see him daily అంటే నేను అతన్ని రోజు చూస్తాను. యాక్చువల్లీ ఇది రాంగ్ అనమాట. అంటే మన ఉద్దేశంలో ఇది కరెక్ట్ సెంటెన్స్ అనుకుంటాం. యాక్చువల్లీ ఏంటంటే ఇదేంటి? ఐ, ఇక్కడ హిమ్. సో హిమ్ ఏమవుతుంది? ఈ. సో ఇక్కడ ఈ వచ్చింది కాబట్టి ఇక్కడ ఏం చేయాలి? ఈ సింగిల్ కాబట్టి ఈజ్ రాసుకుంటున్నాం. ఈ ఈజ్. ఇక్కడ సి ఏమవుతుంది? Seen. Is seen here daily. I see him here daily. దానివల్ల ఏంటి? Is seen here daily, అతను ఇక్కడ రోజు కనిపిస్తాడు. మనం ఏమనుకుంటాం? I see him daily అంటాం, అది రాంగ్. Is seen here daily, అతను ఇక్కడ రోజు కనిపిస్తాడు. ఇదేంటి? ప్యాసివ్ వాయిస్. ఇది మనకు వచ్చి ఉండాలి, లేదంటే మనం రాంగ్గా మాట్లాడతాం, రాంగ్గా రాస్తాం. సో ఇప్పుడు ఏంటి? అతను రోజు కనిపిస్తాడు. Is seen here daily. So ఇది ప్యాసివ్ వాయిస్, ఇది మనకు వచ్చి ఉండాలి. అతను కనిపిస్తాడు ఇక్కడ రోజు. కనిపించడు అంటే is not seen here daily, అతను ఇక్కడ రోజు కనిపించడు. కనిపిస్తాడా అంటే ఏంటి? అప్పుడు మనం ఈజ్ ముందు తెచ్చుకోవాలి.
Is he seen here daily? ఇది చాలా సింపుల్. మనం కొన్ని రూల్స్ నేర్చుకోవాలి. ఆ రూల్స్ మారిస్తే మనకు ప్యాసివ్ వాయిస్ వచ్చేస్తుంది. చూడండి ఇంకో example, He was seen here yesterday అంటే ఏంటి? అతను నిన్న ఇక్కడ కనిపించాడు, నిన్న కనిపించలేదు అంటే ఏం చేయాలి? He was not seen here yesterday. అతను కనిపించలేదు నిన్న. కనిపించాడా అంటే ఏం చేయాలి? మనం వాజ్ని ముందుకు తెచ్చుకోవాలి. Was he seen here yesterday? అతడు నిన్న కనిపించాడు ఇక్కడ, అతడు నిన్న కనిపించలేదు, అతడు నిన్న కనిపించాడా? అలాగే ఇది మనకు ఎలా వస్తుందంటే I saw him here yesterday అంటే నేను నిన్న అతను చూశాను అని. ఇదేంటి, నేను నిన్న అతను చూశానంటే I saw him here yesterday. So I చివరికి వెళ్ళిపోతుంది. చివరికి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది? ఐ అనేది ఏమవుతుంది? ఇక్కడ హిమ్ అనేది ముందుకు వచ్చేస్తుంది. సో I అనేది సబ్జెక్ట్, హిమ్ అనేది ఆబ్జెక్ట్, సా అనేది వర్బ్. సో మనం హిమ్ హిమ్ ఏం చేయాలి ఇప్పుడు? హిమ్ ఈ అవుతుంది. ఈ వచ్చినప్పుడు ఏమవుతుంది? సింగిల్ కాబట్టి he was seen here yesterday by me. ఈ బై మీ అనేది మనం ఒమిట్ చేయాలి, అంటే అది వాడకూడదు. అతను నిన్న ఇక్కడ కనిపించాడు, he was seen here yesterday. ఇది passive voice. So passive voice active voice తేడా ఏంటంటే సబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు అది యాక్టివ్ వాయిస్. అంటే ఏంటి?
Subject, verb, object. సబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తే అదేంటి? Active voice. అదే ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తే అదేంటి? Passive voice. So subject చివరికి వెళ్ళిపోతుంది, ఆబ్జెక్ట్ ముందుకు వస్తుంది. దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి, ఈ రూల్స్ నేర్చుకోవాలి. ఇది మనం మాట్లాడడానికి పనిచేస్తుంది, రాయడానికి పనిచేస్తుంది. సో మనం ప్యాసివ్ వాయిస్ దేనికి వాడతాం? Passive voice is used, passive వాయిస్ని వాడుతున్నాం దేనికి? నోటీసులు రాయడానికి, లెటర్స్ రాయడానికి, డాక్యుమెంట్స్ రాయడానికి, న్యూస్ పేపర్ హెడ్డింగ్స్కి వాడుతున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఇది మీరు వాడండి రెగ్యులర్గా, ఇది చాలా బాగుంటుంది. మాట్లాడడంలో కూడా మీరు వాడితే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. Thank you.